ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈరోజు నుంచి ఒక కొత్త శీర్షిక ప్రారంభించాలని ప్రయత్నం చేస్తున్నానండి. దానికి మీ అందరి సహకారం కోరుతున్నాను. తెలుగు భాష నేర్చుకుందామా, అది శీర్షిక పేరు. దీని ఉద్దేశం కూడా ఏంటంటే, ముఖ్యంగా మరి పోటీ పరీక్షలకు వెళ్ళే వాళ్ళండి, వాళ్ళు చాలా చోట్ల ఏదో అసలు ఆ తెలుగుకి ఎలా ఉందంటే 10th వరకు కూడా అయిపోయింది అనిపిస్తున్నారు తప్ప ఈ సైన్స్కు లెక్కలకు ఇచ్చిన ప్రాముఖ్యం తెలుగు భాషకి ఇవ్వట్లేదు. చదివే విద్యార్థులు అలాగే ఉన్నారు, దానికి ఎంత ప్రాధాన్యం కూడా లేకుండా పోయిందండి. అందువల్ల మీకు ఏంటంటే అక్కడ మీకు పోటీ పరీక్షల్లో ఈ వివరాలు ఎవరు అప్పుడు కావాలంటే పుస్తకాలు చదువుకోవాలి చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అందువల్ల ఇలా పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులకు కానివ్వండి, లేదా మామూలు విద్యార్థులకు కూడా ఇప్పుడు 6th నుంచి 10th వరకు తెలుగు అన్నీ ఉంటాయి కదండి. వ్యాకరణం ఉంటుంది, Telugu Sahityam ఉంటుంది. మరి ఇవన్నీ మనకు అర్థం కావాలంటే అసలు మన తెలుగు భాష గురించి మనం ఈ ఎపిసోడ్స్ కనుక మీరు పిల్లలు విన్నట్లయితే, ఇదే కాదండి, విదేశాల్లో ఉండే తెలుగు వాళ్ళ పిల్లలు చాలామంది అంటుంటారండి నాతో. ఒకసారి నేను అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఏమంటే మా పిల్లలకు వచ్చి తెలుగు చెప్పకూడదా అని అడుగుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ తప్ప తెలుగు అసలు ప్రార్థన కూడా రాని పరిస్థితుల్లో, తెలుగు భాష అంటే మర్చిపోయిన పరిస్థితిలో వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చి వీళ్ళకి రాదు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ శీర్షిక నేను ప్రారంభిస్తున్నాను. కాబట్టి దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఇంకా దీన్ని మీరు మీ మిత్రులకు కూడా పంచి ఆదరించినట్లయితే దీన్ని ఇతోధికంగా నేను ఉత్సాహంగా ముందుకెళ్ళటానికి వీలవుతుందండి. ముఖ్యంగా మీకు చెప్పినట్లయితే తెలుగు భాష 1000 సంవత్సరముల చరిత్ర కలదండి. ఇప్పుడు ఇది 20, 20, 25 కదండి, ఇది 2000 సంవత్సరం. 1050లో నన్నయ్య భట్టు ఈ తెలుగు భాషని గ్రంథస్థం చేశాడు. అంటే మనం 11వ శతాబ్దం అంటాం దాన్ని. అంతకుముందు తెలుగు భాష ఉంది, కానీ ఎలా ఉందంటే ఊరికే మాట్లాడుకోవటమే తప్ప పుస్తకాల లిపి రూపంలో లేదు, శాసనాల్లో అక్కడక్కడ ఉంది. ఆ భాష మనకు అర్థమయ్యేది కూడా కాదు. అటువంటి భాషను, ఈ తెలుగు భాషను మొట్టమొదట దానికి ఒక మరి గ్రంథాలు రాయాలంటే వ్యాకరణం గ్రామర్ కావాలి కదండి. దానికోసమని ఆ నన్నయ్య భట్టు ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి వ్యాకరణ గ్రంథాన్ని రాసి, ఆ తర్వాత మహాభారతం తెలుగులో రాయటం మొదలెట్టి 2.5 పర్వాలు రాసేటికి ఆయన పరమపదించాడండి. ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో కొంత. ఈయన్ని ఆదరించిన వాడు గోదావరి తీరంలో రాజమహేంద్రవరంలో నుండి రాజరాజ నరేంద్రుడు. ఇప్పటికీ ఆ గుర్తులు, ఆ కథలు అన్నీ రాజమండ్రి గోదావరి తీరంలో ప్రజలందరూ చెప్పుకుంటుంటారండి.
అటువంటి రాజరాజ నరేంద్రుడు తెలుగు భాషకు మొట్టమొదటి కవి. అందువలన ఆయన్ని అందరూ ఏమంటారు మన తెలుగులో? ఆది కవి అంటారు. ఎవరిని? ఈ నన్నయ్య భట్టునండి. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి ఒక 5000 సంవత్సరాలు అయ్యేటప్పటికీ 16వ శతాబ్దం వచ్చిన తర్వాత తెలుగు భాష వైభవం పెరిగిందండి. కృష్ణదేవరాయల కాలం స్వర్ణయుగం అన్నారండి సాహిత్యవేత్తలందరూ కూడా. 8 మంది కవులను కూర్చోబెట్టుకొని వాళ్ళందరినీ అష్టదిగ్గజాలను పోషించి వాళ్ళ చేత కావ్యాలు రాసి రాయించి తాను కూడా రాసి కృష్ణదేవరాయలు కూడా ఒక ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని రాశాడండి. చేసి చక్కగా చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుందండి. ఏమండి, ఇంక తర్వాతకు వచ్చేటప్పటికి మళ్ళీ ఇప్పుడు కొంత ఈ మధ్యకాలంలో క్షీణయుగం క్షీణించినా మళ్ళీ ఇప్పుడు తర్వాత తిరుపతి వెంకట కవులు వాళ్ళు మళ్ళీ దాన్ని అవధానాలు చేసి రాజాస్థానాలు తిరిగి మళ్ళీ తెలుగు భాష కొంత ప్రాభవం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇక ఈ తెలుగు భాషలోకి వచ్చినట్లయితే మొట్టమొదటి ఒక ప్రశ్న మిమ్మల్ని వేస్తాను, దీనికి సమాధానం రేపు చెబుతాను నేను. ఏమిటంటే అది ఆంధ్ర భాషకు అక్షరములు ఎన్ని అంటే తక్కువ చెప్పగలరా? ఇంగ్లీష్కి అయితే చెప్తారండి. ఏమంటే ఇంగ్లీషుకు అక్షరములన్నీ 26 అండి మాకు తెలుస్తుంది. ఆంధ్ర భాషకి ఎన్ని అంటే పెద్దవాళ్ళకి అనుమానమే, 50 55నేమోనండి అంటుంటారు కదా. అలా కాదండి, మనం తెలుగు వాళ్ళం, తెలుగులో పుట్టాం. మన భాష మీద కూడా మనకు అవగాహన స్పష్టత లేదంటే మన పెద్దవాళ్ళకే లేకపోతే ఇక మనకు పిల్లలకే ఉంటుందండి. అందువలన దీంట్లో తెలుగు భాషకి అక్షరములు 56. ఏమండి, ఇక దీనికి వచ్చేటప్పటికి అచ్చులు హల్లులు ఇంగ్లీష్లో కూడా ఉన్నాయండి. వొవెల్స్, కాన్సనెంట్స్, ఆ ఐదునేమో అచ్చులు, మిగిలినవన్నీ హల్లులు ఇంగ్లీష్లో. ఇక్కడ కూడా 16 అచ్చులు. ఇంకా ఎక్స్ట్రా ఇంకోటి ఉంది, 3 ఉభయాక్షరములు, 0, అరసున్నా, విసర్గ, ఈ 3 ఉభయాక్షరములు, 16 అచ్చులు. 16 ఏమిటో ఊరికే రఫ్గా మీకు చెప్తాను, అర్థం ఉంది. ఆలు ఒకటి, ఈ, ఓ, రు, రు, అలు, అలు. అలు అంటే మనకి ఇప్పుడు చాలామందికి తెలియదండి. ఓను తిరిగేసి రాస్తే అది అలు కింద ఉంటుంది. ఎక్కడో ప్రాచీన గ్రంథాల్లో ఉంది, ఇప్పుడు అది వాడుకలో అయినా మనం నేర్చుకోవాలి. ఇక్కడికి ఎన్నైనా 5 2 10. ఆ ఏ ఓ అరు అరు అలు అలు, 5 2 10. ఇంకా ఏ ఏ I O O ఔ. ఏమండి, ఇది 3, అది 3, మొత్తం 16 అచ్చులు అండి.
16ను ఇది 3 19. ఇంకపోతే ఇంకెన్ననమాట 56లో 37 అక్షరాలండి. ఈ 37 అక్షరాలు హల్లులు. అయితే ఇవాళ మీకు ఒక ప్రశ్న నేను వేయదలుచుకున్నానండి. హల్లుల 37 ఏమిటి అనేది కనుక మీరు చెప్పటానికి మీరు ప్రయత్నం చేయండి, దీనికి ఆన్సర్ రేపు చెప్తా. అయితే ఇక్కడ ఇంకొక విషయం మీకు ఏం చెప్పాలంటే, ఈ 37 సంఖ్య ఉన్నటువంటి హల్లుల్లో షా అనేది ప్రత్యేక అక్షరం కాదు, అది మీకు హింటిస్తున్నారండి. కకార షకారాలు కలిస్తూ వచ్చిన సంయుక్తాక్షరము షా. చాలామంది వాళ్ళు తెలుగు అక్షరాల్లో షా రాసేస్తున్నారండి. అంటే పిల్లలు అలవాటు అవుతున్నారా, షకారం చెబుతున్నారు, కానీ షా అనేది తెలుగు అక్షరముల్లో లెక్కలోకి రాదు. అది కాకుండా 37 ఉండాలి. ఒకసారి మీరు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఈ మెసేజ్ దాంట్లో కానీ పెట్టి చూడండి మీకు, లేదంటే రేపు నేను వివరంగా చెప్తాను. అవి ఈ 37 హల్లులు ఏమిటి అనేది కనుక మీరు ప్రయత్నం చేయండి. ఇది కనుక మీరు ప్రయత్నం చేసి తెలుసుకున్నట్లయితే ఆ తర్వాత క్రమంగా దీంట్లో ఉండేటువంటి ఈ విశేషాలు, తెలుగు భాషలో పద్యాలు, తెలుగులో వ్యాకరణము, అబ్బో ఎన్నండి. శ్రీనాథుడు లాంటి వాడు దేశ సంచారం చేసి ఎన్ని చక్కగా ఎన్ని వాతావరణం అంతా ఆయన వర్ణించాడండి. కావ్యాల వల్ల అదే లాభం అండి. ఆ రోజుల్లో ఏం జరిగిందో ఆ కావ్యాలు చదివితే మనకు తెలుస్తుంది. ఏ శతాబ్దంలో ఆ కవులు రాసిన కావ్యాల్లో ఆ వాతావరణం వర్ణించారు వాళ్ళు. అది కూడా మనకు సాహిత్యం వలన ఒక లాభం. కాబట్టి మీరు ఈలోగా ప్రయత్నం చేయండి. రేపు నేను తెలుగు భాషలో ఉండే హల్లులు 37 ఏమిటో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.